రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం కాబోతున్నటువంటి వీడియో అన్నమాట. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కంపల్సరీగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు నేనున్నాను కొండపల్లిలోని కిలారు సతీష్ గారు. ఈయన ఒక లారీ మరియు ప్రొక్లైన్ కాంట్రాక్టర్ అన్నమాట. ఈయన చెప్తున్నారు, గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యతిరేక విధానాల వలన నేను కోటి రూపాయలు నష్టపోయాను. కొండపల్లిలోని ఆయన యొక్క గృహంలో ఈరోజు ఆయన యొక్క మనోగతాన్ని తెలుసుకొని రాష్ట్ర ప్రజలకు తెలియజేసేందుకు నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఇందులో ఎవరి అనుకూలతలు వ్యతిరేకతలు వాళ్ళ యొక్క వ్యక్తిగత అభిప్రాయం, ఎందుకంటే నేనేంటో మీకు తెలుసు. ఆయన కూడా ఆయన యొక్క మనోగతాన్ని, ఆయన పడినటువంటి ఇబ్బందుల్ని మాత్రమే ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సతీష్ గారు, మీరు గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కోటి రూపాయల వరకు నష్టపోయాను అంటున్నారు.
చెప్పండి.
ఏ విధంగా నష్టపోయారు మీరు?
వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్రం విడిపోయి ఏమీ లేకుండా ఒక పాత్ర కూడా లేకుండా వచ్చిన చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఇది నేను రాష్ట్ర ప్రజలకి అందరికీ అన్ని సామాజిక వర్గాలకి గాను ప్రతి పౌరుడికి గాను విన్నపించుకునేది ఒక్కటే. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఒక రాజధాని కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇచ్చే శాలరీస్ కావచ్చు, ఫస్ట్ తారీఖే ఇవ్వగలిగినాడు చంద్రబాబు నాయుడు. అతను ఐదు సంవత్సరాలు అదే రకంగా పరిపాలించిన తరువాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా ప్రజలు నూట యాభై రెండు సీట్లు ఇచ్చినందుకు, సారీ నూట యాభై ఒక సీట్లు ఇచ్చిన ఇచ్చినందుకు అంతకన్నా బాగా అభివృద్ధి చేస్తాడని మేమందరూ ఆశించాం.
నూట యాభై ఒకటి.
ఒక జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వంగాలోనే అవ్వటంతో రివర్స్ టెండరింగ్ అని పెట్టి సెవెంటీ టూ పర్సెంట్ అయిన పోలవరాన్ని అక్కడే ఉంచేశాడు. ఒక రాజధానిగా అతను కూడా అసెంబ్లీ సాక్షిగా ఇదే రాజధాని కావాలని ఒప్పుకున్న ఒక జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దాన్ని కాదు అని మూడు రాజధానులు తీసుకొచ్చినాడు.
అంటే ఇప్పుడు మీరు చెప్పేది మీరు వ్యక్తిగతంగా కోటి రూపాయలు కాదు, నా మాట వినండి, నా మాట వినండి, కోటి రూపాయలు మీరు నష్టపోయారన్నారు, కానీ మీరు ఇక్కడ రాజకీయ విమర్శలు చేస్తున్నారు.
అదే చెప్తా వినండి, అదే చెప్తా వినండి, అదే అదే చెప్తానండి, మీకు చెప్తాను వినండి, మీకు మీకు నేను క్లుప్తంగా చెప్తాను.
చెప్పండి.
మూడు రాజధానులుగా తీసుకొచ్చి ఏ రాజధాని కట్టకుండా అన్ని వర్కులు రివర్స్ టెండరింగ్ అని పెట్టి ఒక చంద్రబాబు నాయుడు ఏదో ఒక కాంట్రాక్టర్ దోసిపెట్టాడనే ఆలోచనతోటి వర్కులు చాలా రేటు ఎక్కువగా ఇచ్చాడు, రేటు తక్కువ నేను చేస్తాను అని చెప్పి అన్నిటినీ ఆపేసి ఒక ఇసుక కావచ్చు, ఒక లెక్కర కావచ్చు, ఒక రాజధాని కావచ్చు, ఒక పోలవరం కావచ్చు, ఈ రకంగా అన్ని సామాజిక వర్గాలని కూడా ఇబ్బంది పెట్టి నే నాకుగా నేను మిషన్లో లారీలు తిప్పుకునేవాడిని, ఏ వర్కు లేకుండా.
ప్రొక్లైన్లోను లారీలు.
లారీలు అంటే ప్రొక్లైన్ అంటే ఎక్సలేటర్ అంటారు, డంపర్ల లారీలు తిప్పుకుంటూ ఏదో నా జీవనోపాధి నేను గడుపుకుంటూ నలుగురు సాయపడతా ఉండేవాడిని.
ఓకే.
కానీ నేను సంపాదించుకున్న డబ్బులు కూడా గత గవర్నమెంట్లో పోంగా ఒక యాభై లక్షల పైబడి అప్పుల పాలైపోయి కోటి రూపాయలు నష్టపోయినాను.
వ్యక్తి యొక్క మనోవేదన, కోటి రూపాయలు ఆర్థికంగా చితికినటువంటి ఒక సతీష్ గారు, కిలారు సతీష్ గారి యొక్క మనోగతాన్ని తెలిపే ప్రయత్నమే ఈ యొక్క వీడియో. మీరు చెప్పారు ఇప్పుడు కిలారు, కిలారు అంటే రాష్ట్ర ప్రజలకు తెలుసు, ఒక సామాజిక వర్గం.
తెలుసు.
ఆ సామాజిక వర్గం అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే ఆ సామాజిక వర్గం. కానీ మీరు చెప్తున్నటువంటి ఏదైతే ఉందో, మీరు తెలుగుదేశం పార్టీకి చెందిన వారని, మీ మీద ఏదైనా వ్యక్తిగత కక్ష ఏదైనా ఉండి మీ మీద ఏదైనా చేసి మిమ్మల్ని నష్టపరచాలని ఏదైనా చేశారా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరైనా పెద్దలు? మీరు చెప్పండి.
నాకు అటువంటిది ఏమీ లేదు కానండి, కిలారు సతీష్. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారంటే విపరీతమైన అభిమానం నాకున్నది.
రాష్ట్ర ప్రజలు ఇది గమనించాలి.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే మళ్ళీ చెప్తున్నాను, విపరీతమైన అభిమానం ఉన్నది. ఆయన గవ ఆయన ప్రభుత్వంలో లబ్ధి పొందాడో లేదో కానీ ఆయన చనిపోయినప్పుడు బాధపడిన వాళ్ళు నేను ఒకడిని. తండ్రి అన్ను తండ్రి అడుగుజాడల్లో కొడుకు నడుస్తాడనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రజలు మొత్తం నూట యాభై ఒక్క సీటు ఇస్తే తండ్రి చేసిన దానికి కొడుకు చేసిన దానికి ఒక నక్కకి ఒక నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది.
రాష్ట్రంలో ఎంతో మంది కాంట్రాక్టర్లు, ఎంతో మంది ఉద్యోగస్తులు, సామాన్యులు కూడా ఇబ్బంది ఇబ్బంది పడటం వల్ల మరొకసారి చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దీన్ని మాత్రం దయచేసి రాజకీయం చేయొద్దు, వివాదాస్పదం చేయొద్దు.